ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు జాతి వారందరూ ఈరోజు ఎంతో గర్వించగల విషయం. ఎందుకంటే భారతరత్న తొలి తెలంగాణ వారి pv narasimha rao అన్ని రంగాలను ముందుకు ప్రపంచంలో అగ్రగామిగా నిలిపిన వ్యక్తికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అందుకోసం పివి నరసింహారావుకు ఈ భారతరత్న రావడం వల్ల ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్విస్తున్నారు. ఎందుకంటే ఇంత మంచి రత్నాన్ని మన తెలుగు బిడ్డకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా వరంగల్లో ప్రతి చిన్న గ్రామంలో pv narasimha rao అంటే అందరూ తెలుసు. pv narasimha rao ప్రపంచాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రపంచం గ్లోబలైజేషన్ అనే వర్డ్ను ఫస్ట్ మారుమూల గ్రామాల గ్లోబలైజేషన్ వల్లనే, ఈ ఆర్థిక సంస్కరణ వల్లనే ఈ గ్రామాలు మెరుగుపడతాయని చెప్పి అన్ని రంగాలల్లో ఆ గ్లోబలైజేషన్ రంగనే రోడ్స్ కానీ మౌలిక వసతి వాళ్ళు కానీ ఎన్నో రంగాలలో అన్ని రంగాలలో ముందుకు తీసుకోపోవడం వల్ల ఇలా గ్లోబలైజేషన్ వల్ల ఇండియా నంబర్ వన్గా తయారవుతుంది. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇండియా వైపే చూస్తుంది. అన్ని రంగాలలో మనమే ముందున్నాం. గౌరవనీయులైన pv narasimha rao గారికి భారతరత్న అవార్డు రావడం వల్ల మేమందరం ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన బెనిఫిషియరీస్ అందరము అందరం ఇక్కడ సమావేశమై పివి నరసింహారావుకు పూలాభిషేకం, పాలాభిషేకం, స్వీట్లు పంచుకొని ఆయన యొక్క సంస్కరణలు అన్నీ మేమందరం గుర్తు చేసుకొని ఆయనకు మా కృతజ్ఞతలు తెలుపుకున్నాం. పివి నరసింహారావుకు కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం ఈ భారతరత్న ఇవ్వడం వల్ల మేము ఈ రకంగా భారతరత్న ఇవ్వడం వల్ల ప్రధానమంత్రి గారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.